పుష్కరాలలో ఆచరించవలసినటువంటి ముఖ్య అంశాలు. పుష్కరాలలో ఆచరించవలసినటువంటి ముఖ్యమైన విషయాలలో ప్రప్రథమంగా సంకల్ప సహిత స్నానము. సంకల్పం చెప్పుకుని భక్తి శ్రద్ధలతో పుష్కరాలలో పుణ్య స్నానాన్ని ఆచరించడం చాలా ముఖ్యం. ఆ స్నానం కూడా విశేషంగా ఇంటిలో స్నానం చేసి మళ్ళీ నది వద్దకు వెళ్ళి అక్కడే మీరు పంచె వంటివి కట్టుకుని వాటితో స్నానం ఆచరించి అలా పుణ్య నదీ స్నానం, సంకల్ప సహిత పుష్కర స్నానం ఆచరించాలి. ఆ స్నానం ఆచరించిన తర్వాత దేవతలకి ఋషులకి తర్పణాలు వదలడం చాలా ముఖ్యం. పుష్కర స్నానం, పుష్కర తర్పణం. అలాగే పుష్కరాలలో గోదానం, భూదానం, సువర్ణదానం, వెండి దానం ఇవి కాకుండా మనకు ఉన్నటువంటి శాఖలు, నవధాన్యాలు వంటివి, షోడశ దానాలు వంటి ఎలాంటి దానమైనా మీ యొక్క పరిస్థితిని బట్టి ఆ పుష్కరాలు జరిగేటువంటి పరివాహక ప్రాంతాల్లో చేసేటువంటి దానం చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. మామూలు రోజుల్లో చేసేటువంటి దానాల కన్నా పుష్కర జరిగేటువంటి నది దగ్గర పుష్కరాలు జరిగేటువంటి సమయంలో ఆ పుణ్యనది వద్ద చేసేటువంటి పుణ్యక్షేత్రాల్లో చేసేటువంటి దానానికి చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇంకా పుష్కరాలు జరిగేటువంటి నది వద్ద జపం, తపం, ఎవరైతే జపాలు తపస్సు అంటూ చేసుకుంటారో దానికి కలిగేటువంటి ఫలితం విశేషంగా ఉంటుంది. మోక్ష సాధకులకి విశేషంగా పుష్కరాల సమయంలో చేసేటువంటి ఆధ్యాత్మిక సాధనలకి చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇక పుష్కరాల సమయంలో చేసేటువంటి హోమాలకి, యజ్ఞ యాగాది క్రతువులకి, అలాగే అక్కడ చేసేటువంటి పురాణాలకు సంబంధించినటువంటి పురాణాలు చదువుకునేటువంటి వాటికి, bhagavad gita వంటి parayana చేసేటువంటి వారికి, vishnu సహస్రనామం వంటి parayana చేసేటువంటి వల్ల విశేషమైనటువంటి పుణ్యం కలుగుతుంది. ఇక పుష్కరాల సమయంలో వీటితో పాటు ఆ పుణ్య నది యొక్క పురాణ చరిత్ర, పుష్కరుని యొక్క చరిత్ర, పుష్కర వైశిష్ట్యం వంటివి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి తుందలీకుడికి సంబంధించినటువంటి కథ దగ్గర నుంచి ఇవన్నీ కూడా మనం చదువుకోవడం, తెలుసుకోవడం వల్ల విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుందని తెలియజేస్తున్నాను. ఎవరైతే పుష్కరాలలో ఈ రకంగా పుష్కర స్నానం, దానం, జపం, తపం, హోమాది కార్యక్రమాలు ఆచరిస్తారో వారి యొక్క పాపాలు నశించి పుణ్యాన్ని తెచ్చుకుంటారు. అదే పుణ్యం లభించడానికి భక్తి, శ్రద్ధ, భగవంతుడి మీద నమ్మకం, భగవతత్వం ఇవన్నీ చాలా ముఖ్యం తప్ప అపహాస్యాలతోటి లేదా మీరు భక్తి లేనటువంటి పూజ, శ్రద్ధ లేనటువంటి పూజ పనికిరాదని మాత్రం తెలియజేస్తూ, మీరు ఏ పని ఆచరించినా భక్తి శ్రద్ధలతో భగవంతుడి మీద విశ్వాసముతో కనుక ఆచరించినట్లయితే అది సత్ఫలితాలు, పుణ్య ఫలితాల్ని ఇస్తుందని తెలియజేస్తున్నాను. పుష్కరాలలో చేసేటువంటి మరొక ముఖ్యమైన విషయం పితృదేవతలకు చేసేటువంటి కర్మలు, శ్రాద్ధ కర్మలు. పుష్కరాలు ఒక గొప్ప అవకాశం. ఎవరైతే గతించినటువంటి వారు ఉంటారో వారికి విశేషంగా ఉత్తమ గతులు పొందడం కోసం వారికి మనం ప్రతి సంవత్సరం చేసేటువంటి సంవత్సరికాలు వంటివి మనం ఆ తిథి ప్రకారం ఆచరించాలి. అలా ఆ తిథి ప్రకారం ఏ సంవత్సరమైనా ఇబ్బందులు ఏర్పడినా, కొంచెం ఏదైనా కార్యక్రమం చేయలేకపోయినా, లేదా వారు చాలామంది ఏ సమయంలో చనిపోయారో, ఏ తిథిలో చనిపోయారో తెలియనటువంటి వారికి కరోనా వంటి మహమ్మారి సమయంలో కావచ్చు, ఇతర దేశాల్లో కావచ్చు, లేదా ఏదైనా యుద్ధంలో కావచ్చు, ఎవరైనా ఏ సమయంలో కేదార్నాథ్ వంటి ఘటనలో కావచ్చు, ఏ సమయంలో చనిపోయారో తెలియనటువంటి వారికి పుష్కరాల్లో చేసేటువంటి పిండ ప్రదానాలు, పిండదానాలు, పితృదేవతల కార్యక్రమాలు చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. వారికి ఈ పుష్కర సమయం ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఇదే కాకుండా నిత్యం చేసుకునేటువంటి వారు కూడా ఈ పుష్కరాల్లో చేసేటువంటి పితృదేవతలు సమర్పించేటువంటి తర్పణాలు కావచ్చు, పితృదేవతలకు సమర్పించేటువంటి పిండ ప్రదానాలు, అలాగే పితృదేవతల కోసం చేసేటువంటి దానాలు అన్నీ కూడా మామూలు రోజుల కన్నా ఇప్పుడు చేసేటువంటి సమయంలో చాలా విశేషమైనటువంటి పుణ్యఫలం ఇస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి.